ప్రముఖ నటుడు, వ్యాపారవేత్త అయినటువంటి నాగార్జున ఎన్కన్వెన్షన్ను ప్రభుత్వం కూల్చివేసింది. హైడ్రా అధికారులు దాన్ని డిమాలిష్ చేశారు. జనరల్గా ఇలాంటి ఇన్సిడెంట్ జరిగినప్పుడు నెక్స్ట్ ఏంటి, తర్వాత ఏం జరగబోతుంది అనేది చాలామందికి ఆసక్తిగా ఉంటుంది. ఎందుకంటే ఆ సామాన్యమైన ప్రజల ఆ ఇళ్లను కూల్చివేసినప్పుడు కానీ, ఏమైనా గుడిసెలు తొలగించినప్పుడు కానీ, ఏమైనా చిన్న చిన్న మండపాలు కానీ, గుళ్ళు కానీ, టెంపుల్స్ కానీ కూల్చివేసినప్పుడు దాని తర్వాత జరిగేటువంటి పరిణామాలపై జనరల్గా ప్రతి ఒక్కరికి ఆసక్తి ఉంటుంది. అలాంటి ఆసక్తి నాగార్జున ఆ ఎన్కన్వెన్షన్ కూల్చిన తర్వాత చాలామందికి అదే ఇంట్రెస్టింగ్గా అనిపించింది. ఎందుకనంటే ఇలాంటి డిమాలిష్ జరిగిన తర్వాత చాలామంది కబ్జాలు చేసిన వాళ్ళు కావచ్చు, ఇలాంటి చెరువులు గుంటలను ఆక్రమించి కట్టిన వాళ్ళందరూ గుండెల్లో రైళ్లు పెరుగుతుంటాయి. ఎందుకంటే నెక్స్ట్ టార్గెట్ మనమే అవుతాము, అధికారులు ఈ కూల్చివేతల ప్రక్రియను ప్రారంభించారు కదా అని వాళ్ళందరూ కూడా అనుకుంటుంటారు. కానీ నాగార్జున ఎన్కన్వెన్షన్ కూల్చిన తర్వాత ప్రస్తుతానికి ఆ కోర్టులో కేసు నడుస్తుంది. ఆ విషయం పక్కన పెడితే నాగార్జున ఎన్కన్వెన్షన్ ఇష్యూ అనంతరం మరొక వ్యక్తి పేరు ప్రముఖంగా వినిపిస్తుంది. అటు రాజకీయ వర్గాల్లో కానీ, ఇటు సోషల్ మీడియాలో కానీ, ఇటు ప్రజలు చర్చించుకునే అంశంలో కానీ. ఎందుకంటే హైదరాబాద్ నగరం ఆ స్ట్రక్చర్ తెలిసిన వారు కాకుండా హైదరాబాద్ ఇంచుమించుగా కంప్లీట్ రౌండ్గా లేకపోయినా ఇంచుమించుగా రౌండ్ షేప్లో ఉంటుంది. ఆ రౌండ్ షేప్లోనే జిహెచ్ఎంసీకి సంబంధించినటువంటి ఓఆర్ఆర్ ప్రస్తుతం వస్తున్నటువంటి రీజనల్ రింగ్ రోడ్డు హైదరాబాద్ నగర పరిధి దాటి ఉంటుంది. అటు సంగారెడ్డిని టచ్ చేస్తూ, ఇటు పటాన్ చెరువును దాటుతూ మెదక్ జిల్లాలో ఉంటుంది. ఇలా అనేక ప్రాంతాలు కలుపుతుంటుంది. ఈ పరిధిలో మహానుభావుడు మోక్షగుండం విశ్వేశ్వరయ్య గతంలో 100 చెరువులను తవ్వారు. 100 చెరువులను, కొన్నింటిని కుంటలు అంటారు. వీటన్నిటి కూడా లింక్ ఉంటుంది. పైనుంచి వచ్చే చెరువు నీళ్ళు ఒక నాలా ద్వారా కిందకి వెళ్ళడం, అక్కడి నుంచి మళ్ళీ కిందకి వెళ్ళడం వల్ల ఓన్లీ కూకట్పల్లి పరిధిలోనే పదుల సంఖ్యలో చెరువులు ఉండేవి. ఇప్పుడు అవన్నీ కూడా కనుమరుగైపోయాయి. అక్కడి కార్పొరేటర్లు కావచ్చు, చిన్న చిన్న రాజకీయ నాయకులు కావచ్చు, వ్యాపారవేత్తలు కావచ్చు, గతం నుంచి దశాబ్దాల నుంచి కూడా నాలాలను నమిలేశారు. పెద్ద చెరువు, దాని పక్కన ఏదో చిన్న ఇల్లు పొలమో కొనుక్కోవడం, ఆ చెరువుని ఆక్రమిస్తూ ఉండడం, ఆ చెరువుకి వచ్చేటువంటి కెపాసిటీ తగ్గిపోవడం. వర్షాలు కురిసినప్పుడు ఎక్కువ రెయిన్ఫాల్ అయితే గనక ఆ చెరువులోకి వచ్చి నీరు నిల్వ ఉండేది, ప్రజల అవసరాలకు ఉపయోగించుకున్నారు. ఇప్పుడు ఎక్కువ రెయిన్ఫాల్ సంగతి పక్కన పెడితే పట్టుమని 10 నిమిషాలు హైదరాబాద్లో వర్షం కురిస్తే ఆ నీరంతా కూడా చెరువుల్లోకి కుంటల్లోకి వెళ్ళేటువంటి అవకాశము, దారి లేక ఆ ప్రజల మధ్యకు వస్తున్నాయి. ఆ రెసిడెన్షియల్ ఏరియాస్ అన్నీ కూడా మునుగుతున్నాయి. ఆ చెరువులను ఆక్రమించి ఇల్లు కట్టడం కారణం. చాలా సందర్భాల్లో చాలామంది చెప్పిన విషయం ఏంటంటే, వర్షపు నీరు కానీ, వరదలు కానీ, మునక కానీ మనుషులు ఉన్న ప్రాంతానికి రాదు. ఆటోమేటిక్గా వర్షపు నీరు చేరే ప్రాంతానికి వెళ్ళే మనుషులు అక్కడ వెంచర్లు వేయడము, అక్కడ ఇల్లు కట్టుకోవడం అన్నీ చేస్తుంటారు. అది చూస్తున్నాం. అయితే నాగార్జున అంశాన్ని తర్వాత ఎక్కువ మంది టార్గెట్ చేస్తున్న పేరు, ఎక్కువ మంది నొక్కి చెప్తున్న పేరు, చాలామంది చూపిస్తున్న వీళ్ళని కూడా ప్రముఖ వ్యాపారవేత్త అలాగే పొలిటీషియన్ మల్లారెడ్డి.
గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో, గత టీఆర్ఎస్ ప్రభుత్వంలో మంత్రిగా ఉన్నటువంటి మల్లారెడ్డిపై మంత్రిగా ఉన్న సమయంలోనే, మంత్రిగా పనిచేస్తున్నటువంటి కాలంలోనే అనేక మంది అనేక విమర్శలు గుప్పించారు. దాదాపుగా అన్ని మీడియా ఛానళ్ళు కూడా మల్లారెడ్డికి సంబంధించినటువంటి భూములు ఏవైతే ఉన్నాయో, కాలేజీలు ఏవైతే ఉన్నాయో, మల్లారెడ్డి ఇన్స్టిట్యూషన్స్ అన్నీ కూడా చెరువులను ఆక్రమించి, లేదంటే నీరు పారేటువంటి అవకాశం ఉండి నీరు పలు ప్రాంతాలకు చేరేటువంటి ప్లేస్లు ఏవైతున్నాయో ఆ ప్లేసులను తన అధికారాన్ని, తన తెలివితేటలను అడ్డం పెట్టుకుని మల్లారెడ్డి ఆక్రమించుకుని అక్కడ కాలేజీలను కట్టారు అనేది ప్రధానమైన ఆరోపణ. దీనికి సంబంధించి ఒక జర్నలిస్ట్ మల్లారెడ్డిని నేరుగా అడిగారు, ఆ సర్వే నెంబర్ సంబంధించినటువంటి పట్టా పట్టుకుని మీ ఇంటికి వస్తాము, మీరు దానికి సంబంధించినటువంటి వివరాలు చూపించాలి, మీ అల్లుడి పేరు మీద రిజిస్ట్రేషన్ అయ్యింది ఆ భూమి అని కూడా మల్లారెడ్డిని నేరుగా ప్రశ్నించారు. ఇలాంటి సందర్భాలు, ఇలాంటి సంఘటనలు అనేకం జరిగాయి. సో ఇప్పుడు మల్లారెడ్డికి సంబంధించినటువంటి ఆక్రమణలు కూడా తొలగిస్తారా? ఏ ఇన్స్టిట్యూషన్స్ ఏవైతున్నాయో అవన్నీ కూడా ఆక్రమించి కట్టారు అనేటువంటి ఆరోపణల నేపథ్యంలో వాటిపై కూడా విచారణ జరిపి నాగార్జున ఎన్కన్వెన్షన్ కూల్చివేసినట్టు వాటిని కూడా కూల్చివేస్తారా అనేది మరొక ప్రశ్న. మరోవైపు హైదరాబాద్ వ్యాప్తంగా అనేక మంది కబ్జాలకు పాల్పడి ఆ రాజకీయ అండతోటి, తమకున్నటువంటి పలుకుబడితోటి అనేక ప్రాంతాల్లోని పార్కులను, చెరువులను కబ్జాలకు గురి చేసి అక్కడ ఇల్లు కట్టడం, ఆ భూముల్లో ఏదైనా వ్యాపారానికి సంబంధించినటువంటి కార్యకలాపాలు నిర్వహిస్తున్నారు. అవన్నీ కూడా ఇప్పుడు నాగార్జున ఇష్యూ తర్వాత, నాగార్జున ఎన్కన్వెన్షన్ కూల్చిన తర్వాత వస్తున్నటువంటి ప్రశ్నలు. ప్రభుత్వం, టీఆర్ఎస్ ప్రభుత్వము వీటన్నిటిపై కూడా ఉక్కుపాదం మోపాలని, వీటన్నిటిపై కూడా ఒక పద్ధతి ప్రకారం వీటిని డిమాలిష్ చేయాలని భావించినప్పుడు కూడా కొన్ని కారణాలు ఏమైందో తెలియదు, కొన్ని కారణాలతో వాళ్ళు నిలిపివేశారు. ఎందుకంటే ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలి, ఎక్కడి నుంచి ముగించాలో తెలియకో, లేదంటే రేవంత్ రెడ్డిలా ధైర్యం చేయలేకో ఆ ప్రక్రియ నిలిపేశారు. రేవంత్ రెడ్డి ధైర్యం చేసి స్టార్ట్ చేశారు కాబట్టి ఆ చెరువుల ఆక్రమణ నుంచి వ్యాపారాలు చేసుకునే వాళ్ళపై ఎవరిపై కూడా జాలి ఉండదు, ఎవరికో కూడా వాళ్ళకి సపోర్ట్ ఉండరు. ప్రస్తుతం నాగార్జున ఇష్యూ కూడా నాగార్జున మోసం చేసి ఆ స్థలాన్ని వేరే వాళ్ళు నాగార్జునకు అమ్మారు అనేది నాగార్జున సంబంధించిన విషయం. ఆయన కూడా అక్కడ ఏ విధమైనటువంటి కబ్జాలకి పాల్పడలేదు, కేవలం వేరే వాళ్ళు అమ్మితే నేను అక్కడ భూమి కొనుక్కున్నాను అనేది నాగార్జున వాదన. సో అలాంటి భూమి అమ్మడానికి రిజిస్ట్రేషన్స్ ఎందుకు చేశారు, రిజిస్ట్రేషన్ ఎవరు చేశారు, ఏ అధికారులు చేశారు? ప్రస్తుతం ఎన్కన్వెన్షన్కి కరెంట్ వస్తుంది కాబట్టి అధికారులే కరెంట్ ఇవ్వాలి కాబట్టి కరెంట్ కనెక్షన్ ఇచ్చింది ఎవరు? అలాంటి అధికారులందరూ కూడా శిక్షించాల్సి ఉంటుంది. అలాగే ఇప్పుడు అధికారికంగా ఏదైతే లేఅవుట్లు, ఏదైతే చెరువులు కబ్జాలు చేశారో, భూములను ఆక్రమించుకున్నారో వాటన్నిటికి కూడా పవర్ సప్లై ఇస్తున్నారు, రిజిస్ట్రేషన్ చేశారు, అధికారులు కూడా గుర్తించి శిక్షించాలి. అప్పుడే మరో అధికారి మరోసారి ఎక్కడా కూడా ఈ విధంగా పర్మిషన్ ఇవ్వడానికో, విద్యుత్ సరఫరాని ఇవ్వడానికో, రిజిస్ట్రేషన్ చేయడానికో, మరో నాలాల అనుమతి ఇవ్వడానికో భయపడతారు. మల్లారెడ్డి తీసుకున్నటువంటి నిర్ణయాన్ని అందరూ కూడా స్వాగతిస్తున్నారు, హర్షిస్తున్నారు. అట్లాగే మల్లారెడ్డి ఒకరే కాదు, మల్లారెడ్డి మాదిరిగా ఈ హైదరాబాద్ వ్యాప్తంగా ఎంతమంది కబ్జా కోరులు ఉన్నారో వారందరి భరతం పట్టాలని కూడా ప్రజలు కోరుకుంటున్నారు.